పూర్వం సుమతి అనే సాధ్వీమణి తన భర్త కౌశికుడు అవిటివాడైనా అతడు కోరిన సేవలన్నీ చేసేది. కౌశికుడు తన వ్యసనాలకు తరతరాల సిరి సంపదలన్నింటినీ ధారపోసి బికారిగా మారటమే కాకుండా కుష్ఠరోగిగా మారాడు. ఆ కౌశికుడు ఆ నోట ఈ నోట నగరంలోని వేశ్య మోహనాంగి నాట్య కౌశలాన్ని తెలుసుకుని ఆమె నాట్యాన్ని చూడాలని ఆశపడతాడు. ఆ కోరిక తీరిన తర్వాత ఆమె అందచందాలకు ముగ్ధుడై ఆవిడ సమాగమం కోసం ఆశించి మనోవేదనతో శుష్కించిపోతుంటాడు. సుమతి తన భర్త అనారోగ్యానికి కారణం తెలుసుకుని తానే స్వయంగా వెళ్ళి ఆ మోహనాంగిని బ్రతిమలాడి తన పతితో సమాగమానికి ఒప్పిస్తుంది. మరుసటి రోజు కౌశికుణ్ణి తన గంపలో పెట్టు ఒక గంపలో పెట్టుకుని ఆ గంపను తన నెత్తిపైన పెట్టుకుని ఆ వేశ్య గృహానికి బయలుదేరుతుంది. దారిలో ఒక చెట్టు కొమ్మపై తలకిందులుగా వ్రేలాడదీయబడి బాధతో కృంగిపోతున్న ఓ ముని వరుని తలకు ఓ మునివరుని తలకు గంపకు బయట వేలాడుతున్న సుమతి భర్త కాళ్ళు తగలడంతో ఆ మునీశ్వరునిలో కోపావేశాలు రగులుతాయి. దానికి ఆగ్రహించిన ఆ మునీశ్వరుడు సూర్యాస్తమయం లోపల సుమతి భర్త మరణిస్తాడని శాపమిస్తాడు. సుమతికి ఏం చేయాలో పాలుపోవడం లేదు. తన పతి ప్రాణాలను కాపాడమని దేవుళ్ళందరికీ చేతులెత్తి మ్రొక్కింది. ఎవరైనా ప్రత్యక్షమై తన పతి ప్రాణాలను కాపాడతానని అభయమివ్వకపోవడంతో క్రమక్రమంగా సూర్యుడు పశ్చిమాద్రి వంక అస్తమించడానికి తన ఏకచక్ర రథం పైన ప్రయాణిస్తుంటే సుమతి ఆందోళన చెందింది. ఇక తన పతి ప్రాణాలను కాపాడుకోవాలంటే సూర్యుడు అస్తమించకుండా నిరోధించాలని గ్రహించి, నేనే త్రికరణ శుద్ధిగా పతివ్రత ధర్మాన్ని నిర్వర్తిస్తుంటే సూర్యగమనం స్తంభించుగాక అంటూ శపించింది. పరమ పతివ్రత అయిన సుమతి శాపంతో సూర్యగమనం స్తంభించిపోయింది. ప్రకృతి ధర్మం కుంటుపడి లోకాలన్నీ తల్లడిల్లిపోయాయి. అప్పుడు బ్రహ్మాది దేవతలు సుమతి ముందు ప్రత్యక్షమై ఆమె శాపాన్ని విరమించుకోమని అర్థిస్తారు. తనకు పతిభిక్ష పెడితే తప్ప తనకు పతిభిక్ష పెడితే తప్ప తన శాపాన్ని విరమించుకోనని సుమతి తేల్చి చెప్తుంది. ఆయుష్ తీరిన వారు బ్రతికుండడం ప్రకృతి ధర్మ విరుద్ధమని సుమతికి ఆమె పతికి మోక్షాన్ని ప్రసాదించగా సుమతి తన శాపాన్ని ఉపసంహరించుకుంటుంది. ఆ తర్వాత సూర్యగమనం యథావిధిగా కొనసాగుతుంది. అలా స్త్రీ పతివ్రతా శక్తిని చాటి చెప్పే కథే సతీ సుమతి కథ అంటూ ముక్తాయించింది సావిత్రి.